Hindu Muslim bye bye అనే నినాదం మారుమోగేలా అయ్యప్ప స్వాములకు భిక్ష నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని మాజీ కోఆప్షన్ మెంబర్ మహమ్మద్ రఫీ అన్నారు. గత 6 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందన్నారు. రానున్న రోజుల్లో కూడా తనకు చేతనైన సాయాన్ని అయ్యప్ప స్వాములకు అందించేందుకు సిద్ధమని చెప్పారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ లచ్చపేట గ్రామంలో మండల మాజీ కోఆప్షన్ మెంబర్ మహమ్మద్ రఫీ అయ్యప్ప స్వాములకు అల్పాహారం భిక్షా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కఠోర దీక్షతో అయ్యప్ప మాల వేసుకున్న స్వాములకు అల్పాహారం భిక్ష నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. అయ్యప్ప స్వామి కృపా కటాక్షాలతో అందరూ బాగుండాలని, ఈ ఎన్నికల్లో తనకు మంచి ఫలితాలు లభించాలని కోరుకుంటున్నట్లు తెలియజేశారు. అనంతరం అయ్యప్ప స్వాములు మాట్లాడుతూ గత 6 సంవత్సరాలుగా అయ్యప్ప స్వాములు అల్పాహారం దీక్షను అందజేస్తున్న మహమ్మద్ రఫీ కుటుంబానికి స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని కోరారు. రానున్న రోజుల్లో కూడా ఇలాగే అనేక సేవా కార్యక్రమాలు చేపట్టి అందరి మన్ననలు పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ రఫీ కుటుంబ సభ్యులు, గురుస్వాములు, కన్యస్వాములు, పలువురు అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
ముఖ్యంగా అయ్యప్ప స్వాములందరికీ, దుబ్బాక ఉండే అయ్యప్ప స్వాములందరికీ మా అందరి తరపున నమస్కారాలు. మేము ఈ భిక్ష అనేది ఒక 5-6 సంవత్సరాల నుంచి భిక్ష పెడుతున్నాము. మాకు మంచిగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా అందరూ హిందూ ముస్లింలు అందరూ సోదర భావంతో ఉండాలని, అందరూ కలిసిమెలిసి ఉండాలని నా ఆలోచన. అందుకని ఈ భిక్ష పెడుతున్నా. మాకు కూడా మంచిగా అనిపించింది. కూడా నేను నాకు సాధ్యమైన రోజులు నేను పెట్టాలని టెంపుల్కు శాశ్వత సభ్యత్వం గురించి 15,116 నేను చందా కూడా ఇచ్చిన. ఇంకా మా వంతు సాయం ఇంకేమన్నా ఉంటే కూడా మేము చేస్తాం.
స్వామి శరణం అయ్యప్ప. మహమ్మద్ రఫీక్ గారు మనకు 10 సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర అల్పాహారం ఏర్పాటు చేస్తున్నారు, భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. తను 15,116 శాశ్వత సభ్యత్వం కూడా పోయిన సంవత్సరము ప్రకటించినారు, ఇచ్చేసినారు. సో అలాగే కాకుండా ప్రతి ఒక్కరి సోదరభావంతో నేను మహమ్మదీయుని, నేను ఇట్లా ఎందుకు వస్తా, సో అలాంటి ఉద్దేశంతో కాకుండా ప్రతిదీ అందరినీ కలుపుకుపోయే మనస్తత్వం ఉన్న మంచి మనిషి. సో ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో జరపాలి, ఎన్నో చేయాలి అనేది ఆయన చేతుల ద్వారా. సో వచ్చే కౌన్సిలర్ ఎలక్షన్లలో అతను మంచి మెజారిటీతో గెలవాలని ఆ అయ్యప్పను ప్రార్థిస్తున్నాము. స్వామి శరణం. సో అలాగే కాకుండా ప్రతి ఒక్కరూ ఈ అయ్యప్పది మతాలు, కుల మతాలు, తారతమ్యతలు అలాంటివి ముందుకు తీసుకురాకుండా ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలకు తోడ్పడితే బాయి బాయి అనే స్వామి శరణం.
సోదరి భావాలతో అందరూ ఉంటాం స్వామి. స్వామి శరణం.
స్వామియే శరణమయ్యప్ప.